యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు.
ఆయన త్రోవయందు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టాలు నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుద్ది. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె ఉంటారు.
భార్య ఫలించు ద్రాక్ష నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు.
నీ పిల్లలు వర్ధిల్లాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు, తగ్గించుకో. ఎప్పుడూ కూడా విశ్వాసం కలిగి ప్రార్థన చేయి, నమ్మకంతో ప్రార్థన చేయి, యథార్థంగా ప్రార్థన చేయి. అసలు ఏంటి నాకు ఈ సమస్య ఎందుకు వచ్చిందని ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు కార్యము చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క నామములో నీవు నేను మనందరం కూడా ఏం చేయాలంటే ప్రభు వైపే చూడాలి. ఆయన గొప్ప దేవుడు, ఆయన అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు. చాలా మంది ఉంటారు మేలు పొందుకుని, అంటే ఏరు దాటి ఏం చేస్తారు? ఏరు దాటి మళ్ళీ ఇంకొకటి దాటదాకా వీల్లేదు, వాడి స్వార్థం వాడిదే. అలా ఉందండి ఇవాళ క్రైస్తవ అలా ఉన్నారు క్రైస్తవ వ్యవస్థ. యథార్థత లేదు, అందరూ యథార్థత కోల్పోయారు. అందుకనే మనం ధన్యత పొందుకోలేకపోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామములో నీవు దేవుని వైపు చూస్తే నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టడు. ఆయన అంటున్నాడు. 537వ పేజీ సామెతల గ్రంథం 8వ అధ్యాయము 34వ వచనం.
అనుదినము నా గడప యొద్ద
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు.
కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.
ఆమేన్. అనుదినము నువ్వు ఎక్కడ కనిపెట్టుకుని ఉండాలి? దేవుని యొక్క మందిరములో ఉండు, దేవుని సన్నిధిలో ఉండు, కనిపెట్టుకుని ఉండు. ఏ టైంలో ఎప్పుడు దేవుడు మాట్లాడతాడు. 38 సంవత్సరాలు ఎక్కడ పడున్నాడు? ఏమండి, కోనేటి దగ్గర పడి ఉన్నాడు. ఏమండి, మనం చూస్తుంటే యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనకు కనపడుతుంది అన్నమాట. అక్కడ 38 సంవత్సరాల నుంచి పడి కాపులా కాశాడు. కానీ ఆ 38 సంవత్సరాల నాటికి ప్రభు వచ్చాడు. ఆయన ఎదురు చూసింది వ్యర్థం కాల. దేనికోసం చూశాడు? ప్రభు కోసం చూడాల. ఆ కోనేటిలో దేవదూతలు వచ్చి కదిలింపబడినప్పుడు దాంట్లో దిగిన వాడికి స్వస్థత కలుగుతుంది. కానీ వాళ్ళ బంధువులు వాళ్ళ మిత్రులు ఎవరో ఒకరు వచ్చి కదిలినప్పుడు వాడు దిగుతున్నాడు, వాడు స్వస్థత పొందుతున్నాడు. కానీ ఇతను నడవలేక, కదలలేక, మెదలలేక ఉన్నాడు. కాబట్టి అతను ఎన్ని సంవత్సరాలు పడిగాపులు కాశాడు. చివరాఖరికి ప్రభువు అక్కడికి వచ్చాడు.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, సరే అక్కడే ఉన్నాడు కొన్ని సంవత్సరాలు, అనుదినము కనిపెట్టుకుని ఉన్నాడు. అలాగే దేవుని మందిరములో కూడా మనం ఏం చేయాలి? కనిపెట్టి ప్రార్థన ఎవరి కోసం చేయాలి? నీ కుటుంబం కోసం చేయి, నీ బిడ్డలు బాగుండాలని చేయి, నీ భర్త నీ భార్య వర్ధిల్లాలని చేయి, చదువుకునే పిల్లలు ప్రయోజకులు కావాలి, ఉద్యోగాల కొరకు ఎదురు చూసే వారికి ఉద్యోగాలు కావాలని చేయి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా నీ పని చేసుకుని మాకు దేవుడు ఏం చేశారంటే ఏం చేయడు ఆయన. ఆయన ఒకటే అన్నాడు, నా మందిరాన్ని నా సంఘాన్ని చెరిపితే ఏం చెరుపుతానన్నాడు ఆయన? నా సంఘాన్ని చెరిపితే చెప్పండి, నీ కుటుంబం చెదిరిపోతుంది. సంఘములో అనేకమైన ఆత్మలు నడిపించేవారు ఎలా ఉండాలంట చెప్పండి? ఎలా ఉండాలి అమ్మా? దానియేలు గ్రంథం తీయండి ఒకసారి, 12వ అధ్యాయం 3వ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించుదురు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరం ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
ఆమేన్, హల్లెలూయా.
దాని హల్లెలూయా.
నక్షత్రము వలె ఎప్పుడూ కూడా పగలు అలాగే ఉంటుంది, రేత్రి అలాగే ఉంటుంది, నక్షత్రం ప్రకాశిస్తూనే ఉంటుంది. అంటే దేవుని యొక్క సన్నిధిలోనికి నువ్వు ఆత్మను నడిపిస్తేనంట నువ్వు ఎప్పుడు కూడా వెలిగింపబడతావంట. ఆమేన్.
ఆమేన్.
నువ్వు వెలిగింపబడాలి. నువ్వు వెలిగింపబడాలి అంటే ప్రార్థన చేయి, పరిశుద్ధంగా ఉండు, యథార్థంగా ఉండు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, అనుదినము దినదినము ప్రార్థన చేయి, ఖచ్చితంగా ఆయన కాపాడతాడు. అందుకున్నాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాసుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు, నన్ను కనుగొని వారు జీవమును కనుగొనును.
యొక్క నా ఉపదేశము వినువారు ధన్యులు. కనుగొని వారు జీవమును కనుగొనును. యెహోవా కటాక్షము వారికి కలుగును.
యెహోవా కటాక్షము వారికి కలుగును. ఆమేన్. యెహోవా కటాక్షము వారికి వారి కుటుంబానికి కలుగును. వారి గడప, దేవుని యొక్క గడప దగ్గర నువ్వు కనిపెట్టుకుని ఉండు. నీకున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో ఎవరితో చెప్తావు? నాతో చెప్తున్నావా? దేవునితో చెప్పు.
పక్కింటి వాళ్ళతో చెప్తున్నావా? ఎగతాళి చేస్తారు. నీ అక్కతో చెప్తున్నావా? నీ తమ్ముడితో చెప్తున్నావా? నీ బావతో చెప్తున్నావా? మాట మాట వచ్చినప్పుడు దుమ్మెత్తి పోసేస్తారు. నీ ఇంట్లో మాటలు బయటికి చెప్పకూడదు. అందుకే అంటారు, చేనికి గట్టు ఎంత అవసరమో నీ ఇంటికి చెప్పండి, చేనికి గట్టి ఎంత అవసరమో నీ ఇంటికి గుట్టు అంత అవసరం. గుట్టు అంటే ఇంటి గుట్టు లక్కకి చేదంట. నీ ఇంట్లో మనం ఏం చేస్తామంటే, మనతో ప్రీతిగా మాట్లాడుతున్నారుగా, చాలా చక్కగా వాళ్ళ ఇంట్లో వండుకున్నాయన్నీ మనకు తీసుకొచ్చి పెడుతున్నారు. ఏంటక్క విశేషాలు, చెల్లి అమ్మ ఏంటి అనగా మనం వేద్దాం, ఉన్నాయి లేనివి, ఉన్న మాటలు లేని మాటలు ఇంకొక నాలుగు కలిపేసి మనము ఓ చెప్పేస్తాం సొల్లు కాచుకుని. రేపు పొద్దున్న మాట మాట వచ్చినప్పుడు చెప్తారండి, అసలు తల దించుకోవాలి. ఎప్పుడు నీ ఇంటి గుట్టు బయటికి చెప్పకూడదు. ఎందుకని చేనికి గట్టు గట్టిగా లేకపోతే చేలో నీళ్లు పెడితే ఉంటాయా నీళ్లు? చేలో పక్షలోకి వెళ్ళిపోతాయి. అలాగే నీ ఇంటి గుట్టు బయటికి చెప్పావనుకో, రేపు పొద్దున్న మనం ఎందుకు పనికిరాము, మనోళ్ళే కదా, మన సంఘం వాళ్ళే కదా, మన బిడ్డలే కదా అని మనం చెప్తాం. నిజంగా కొన్ని మాటలు చెప్తాం. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని పట్టుకుంటారు అన్నమాట. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? దెలీలా తెలుసా మీకు? దెలీలా ఎంతమందికి తెలుసు? దెలీలా ఎవరు తెలియదా? బైబిల్ గ్రంథంలో ఉంది కదా, న్యాయాధిపతి. దెలీలా సంసోనుని నాశనం చేసేసింది. అర్థమైందా? కనుక యెజెబెలు ఎలాంటిది? యెజెబెలు భయంకరమైన వ్యక్తులు వాడు. కనుక వాడు ఏం చేస్తాడు, మన జుట్టంతా లాగేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అలాగ ఉండగా ఇవన్నీ అవసరమా? కానీ వాళ్ళకి అవసరం. మనం ఏంటంటే ఏదో మనకు అవసరం కదా, మనకేదో సాయం చేస్తారు, లేకపోతే మనకి ఏదైనా ఎప్పుడైనా డబ్బులు అడిగితే మనకు అప్పుగా ఇస్తారు, లేకపోతే ఇంకోటి అని మనం ఏం చేస్తాం, నాలుగేసి చెప్పాం. రేపొద్దున్న మన జుట్టు అంటే మన జుట్టు వాళ్ళ చేతికి ఇచ్చేసాం, ఇక అలా ఆడేస్తారనమాట. అంటే పాము అంటే నాగుపాము స్వరం ఊదితే డ్యాన్స్ చేస్తుంది చూడు, అలాగనమాట అది. కానీ ఆయన అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకో దేవుని బిడ్డ. నువ్వు దేవుని దగ్గర కనిపెట్టుకుని మనుషుల దగ్గర వద్దు. మనుషులు మోసం చేస్తారు, మనుషులు మనల్ని ఏం చేస్తారు, అవమానపరుస్తారు. నా ద్వార బంధముల యొక్క కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు.
నా ఉపదేశం వినువారు ధన్యులు.
దేవుని వాక్యములో ఆ హృదయానుసారంగా ఒకవేళ లోపము పాపము తప్పు ఏదంటే కడుక్కో, నువ్వు వర్ధిల్లుతావు. నీ బిడ్డల గురించి కానీ, నీ భర్త గురించి కానీ, నీ భార్య గురించి కానీ ఒక్క మాట బయటికి మనము పక్కింటి వాళ్ళకి ఎంత మంచిగా ఉన్నా మనము చెప్పకూడదండి. చెప్పామా చాప్టర్ క్లోజ్ అయిపోయింది అంతే. అందుకేనా నీ మొగుడు పద్దాక నిన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు, వాడు అందుకే తాగుతున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఎలాంటి మాటలు అంట? సామెతల గ్రంథంలోనే ఉంటది, కత్తిపోటి మాట, కత్తిపోటు మాటలు లాంటి మాటలు మాట్లాడతారు ప్రియా దేవుని బిడ్డ. కనుక దేవుని యొక్క కృపను బట్టి దేవుని బిడ్డలమైన మనందరము కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండు. ఆమేన్, హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో ఆయన అంటాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే.
ఆమేన్, హల్లెలూయా.